సో హాయ్ అండి అందరికీ. సో ఈ వీడియోలో ఏంటిదంటే జనరల్గా మనము మనకి ఒక రక్షణ ఏర్పరచుకోవడం అంటే ఒక మంత్రం యూజ్ చేసి మనకి మనం ఒక రక్షణ గోడ అంటే స్పిరిచువల్గా మన యొక్క దైవశక్తితోటి మనము మనల్ని ఏది కూడా అటాక్ చేయకుండా, వేరే ఏ నెగిటివ్ ఎనర్జీ మనల్ని ముట్టుకోకుండా, వేరే వాళ్ళ నజర్ గిట్లా పడకుండా మనము ఈ యొక్క మంత్రం ద్వారా ఎట్లా మనం మనల్ని రక్షించుకునే కవచాన్ని ఏర్పరచుకోవాలనే విషయము ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అయితే విషయం ఏంది అని అంటే మనం సవారి వాక్ చెప్పేటప్పుడు కూడా వేరే వాళ్ళు ఎన్నో నెగిటివ్ ఎనర్జీతో వస్తారు. అంటే వాళ్ళ ఇంట్లో బాగాలేకనో, లేకపోతే వాళ్ళ మీద ఏదైనా ఉండో, లేకపోతే వాళ్ళకి ఏదైనా ఎవరైనా చేసి ఉంటే అది మనకి ఎఫెక్ట్ తాకే అవకాశం ఉంటుంది. అంటే జనరల్గా ఎట్లా అంటే మీరు ఎవరికైనా బాగా చేసినా, లేకపోతే మీరు ఎవరికైనా ఇట్లా మంచి చేసి చెప్పిన తర్వాత మీకు బాడీ పెయిన్స్, లేకపోతే మీకు చేతగానట్టు అవ్వడము, లేకపోతే 2-3 రోజులు లేవకపోవడం, ఇదంతా మీకు ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటుంది ఆల్మోస్ట్. సో ఇట్లాంటి వాటికి మనం ఏ విధంగా ప్రొటెక్షన్ పొందాలి అంటే మనం ఏం చేసినా కానీ మనకి ఏం కాకుండా ఎట్లా ఉంచుకోవాలనేది ఈ వీడియోలో అయితే నేను చెప్పడం జరుగుతుంది. అయితే ముందుగా ఈ యొక్క వీడియోలో చెప్పేటువంటి మంత్రాలు అంటే మేము సురాలు, దువాలు అంటాం. సూరా ఖురాన్లో ఉన్నటువంటి ఆయతులు, వాటికి సంబంధించిన అందులో కొన్ని దువాలు ఉంటాయి అన్నట్టు. సో వాటిని ప్రకారం మేము చెప్పడం జరుగుతుంది. లైక్ అది మన తెలుగులో మంత్రాలు అనుకోండి అలా. సో ఈ మంత్రాలు అనేవి కూడా నేను వాటి నేమ్స్ చెప్తాను. అవి మీరు ఏం చేయండి అని అంటే యూట్యూబ్లో కొట్టి నేర్చుకోండి. అంతే ఏంటిది బ్రదర్ మీరు ఫొటోస్ పెట్టచ్చు కదా అని మీకు డౌట్ ఉంటుంది. నేను ఫొటోస్ తెలుగులో పెట్టినా కానీ మీరు చదివేటప్పుడు అక్షరం తప్పులు చాలా దారుణంగా వస్తాయి. సో అట్లాంటిది జరగకుండా ఉండడం, ఎందుకంటే తప్పులు చదివితే అది పనిచేయదు మరియు దానికి ఉన్న విలువను మనం తీసేసినట్టు అవుతుంది. కాబట్టి నేను చెప్పినటువంటి ఆ యొక్క మంత్రాలు లేదా సూరాలు అనేవి మీరు యూట్యూబ్లో వెతకండి. మీరు కొట్టగానే మీరు వాయిస్ రికార్డ్ పెట్టినా కానీ వస్తాయి అన్నట్టు. సో వాటిని 2-3 సార్లు విన్న తర్వాత మీరు తెలుగులో లేదా యూట్యూబ్లోనే ఇన్ తెలుగు అని కొట్టేసినా మనకి అక్కడ ఫొటోస్ రావడం ఇదంతా జరుగుతూ ఉంటుంది. సో దాని ప్రకారం మనము క్లారిటీగా ఇది చేసుకోవడం అనేది జరగాలి. సో దీంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే మనమైతే నీట్గా ఉండడం అనేది కంపల్సరీ. సో మనం ఇది ఎప్పుడెప్పుడు చేయాలని అంటే ఎప్పుడైనా చేయవచ్చు. మీరు పడుకునేటప్పుడు, లేచిన తర్వాత, బయటికి వెళ్ళేటప్పుడు, లేదా మీరు ఇట్లాంటి ఏమన్నా వాక్కు చెప్పేటప్పుడు, లేదా ఎవరికైనా తీసేటప్పుడు, ఎవరికైనా మంచి చేసేటప్పుడు, గర్భందేశాలు చేసేటప్పుడు మీకు మీరు ఒక ప్రొటెక్షన్ ఏర్పరచుకోవడం అనేది కంపల్సరీ. నైట్ టైమ్స్ ఎటైనా వెళ్తున్నారు మీరు, సో అట్లాంటి టైంలో కూడా మీరు మీకు మీరు ప్రొటెక్షన్ అనేది ఏర్పరచుకుంటే ఖచ్చితంగా మీకు అనేది యూజ్ అవుతుంది 100%గా. సో మేము చేసేది నేను వాడేదే చెప్తున్నాను, ఏదో కొత్తది మీకు కొత్త విషయాలు అయితే కాదు ఇక్కడ విషయం వచ్చేసి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు దరుదు అంటే తెలిసే ఉంటుంది. ఒకవేళ దరుదు అంటే ఏంటిదన్నా మాకు తెలియదు అన్నా అంటే ఒకసారి మీరు క్లారిటీగా యూట్యూబ్లో అయితే మీరు సెర్చ్ చేయండి దరూద్ అని. సో చాలా దరూదులు వస్తాయి. అలా ఏదైనా ఒక దరూద్ని మీరు చిన్నదో పెద్దదో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని ఫస్ట్ దరూద్ అనేది మీరు 7 టైమ్స్ చదవాల్సి ఉంటుంది. ఎన్ని టైమ్స్? 7 టైమ్స్ చదవాలి.
7 టైమ్స్ చదివిన తర్వాత, సో చేసే ముందు మాత్రం మీరు నీట్గా ఉండడం అయితే 100% రైట్. అంటే మీరు స్నానం చేసి మంచిగా క్లీన్గా ఉండడం అయితే. Then తర్వాత ఏంటిదనంటే సూరే ఇఖ్లాస్ ఉంటుంది. సూరా ఇఖ్లాస్ మీరు మంచిగా వినండి, సూరే ఇఖ్లాస్ అంటాము. సో సూరే ఇఖ్లాస్ 3 టైమ్స్ అండ్ సూరే ఫలక్, సూరే ఫలక్ అని ఉంటుంది. ఏమంటారు? సూరే ఫలక్ కూడా 3 టైమ్స్, సూరే నాస్, సూరే నాస్ కూడా 3 టైమ్స్ చదవాల్సి ఉంటుంది. ఈ మూడు కూడా 3 టైమ్స్ 3 టైమ్స్ చదివిన తర్వాత మనకి ఆయతల్ కుర్సీ తెలుసు కదా. సో ఆయతల్ కుర్సీ కూడా ఒక 3 టైమ్స్ చదవండి. చదివిన తర్వాత నేను ఒక చిన్న దువా ఇస్తా ఇక్కడ మీకు. సో ఇక్కడ ఫొటోస్లో ఈ వీడియోలో ఉంటుంది. ఆ దువాని ఒక 3 టైమ్స్ చదవండి. చదివిన తర్వాత మీరు చదువు ఒకవేళ టైం ఉంది మేము చదవగలుగుతామని అంటే సూరే బఖారా యొక్క, మంచిగా వినండి, సూరే బఖారా యొక్క చివరి 2 ఆయతులు ఉంటాయి. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి, ఖచ్చితంగా వస్తుంది. సూరే బఖారా లాస్ట్ 2 ఆయత్ ఇన్ తెలుగు అని కొట్టండి, ఖచ్చితంగా మీకు వస్తుంది. అక్కడ మీరు ఏం చేయండి అని అంటే దాన్ని చదవండి. చదివిన తర్వాత ఇవి ఇనఫ్, ఇవే సరిపోతాయి. మీరు మొదటగా ఏది అయితే చదివి ఉన్నారు అంటే దరుద్ చదివారు కదా 7 టైమ్స్, అదే దరుద్ది మళ్ళీ ఒక 7 టైమ్స్ మీరు మళ్ళీ చదవండి. చదివిన తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే మీ యొక్క బాడీ మీద, అంటే మీకు మీరుగానే మీ యొక్క శరీరం పైన ఇట్లా ఒక 3 టైమ్స్ 5 టైమ్స్ ఇట్లా దమ్ చేసి, దమ్ అంటే ఊదినట్లు ఫు ఫు అనుకుంటా మీరు ఊదుకోండి. సో దీనివల్ల ఏంది అని అంటే, సో ఖచ్చితంగా ఇదైతే 100%గా వర్క్ అయ్యేదే, 100% మేము యూజ్ చేసేదే, 100% అత్యంత శక్తివంతమైనది. సో ఇట్లాంటి ఒక రక్షణ మీరు ఏర్పాటు చేసుకుంటే మీకు ఇట్లాంటి నజర్లు కానీ, లేదా మీ యొక్క ఏదైనా నెగిటివిటీ మీ మీదకి రాకుండా కానీ, మీరు బయట ఏ కొత్త ప్లేస్కి పోయినా ఎఫెక్ట్ పడకుండా, సో ఇవన్నీ మనకు క్లారిటీ ఇందులో అనేవి రక్షణ అనేది పొందొచ్చు. స్పిరిచువల్గా ఏర్పరచుకోవడం అనేది ఇంపార్టెంట్. అందరూ కూడా కొన్ని సాధనలు చేస్తూ ఉంటారు. ఏంటిది, మనం జిన్నుల కోసం అని, శైతాన్ల కోసం అని కొన్ని సాధనలు కూర్చుంటూ ఉంటారు. సో అట్లాంటి టైంలో కూడా, ఆ టైంలో కూడా ఇది చేయడం అనేది 100% రైట్. ఎందుకనంటే ఆ జిన్నులు అనేవి నెగిటివిటీ కోసం మనం ఏదో తాపత్రయపడి దాన్ని మనం కంట్రోల్ తెచ్చుకోవాలని అందరూ ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ అది ఏదైనా ఎఫెక్ట్ అయ్యి దాని పవర్ ఎక్కువ కాబట్టి మనం ఏదో ఏమన్నా ఎఫెక్ట్ చేసింది అనుకో, మనం ప్రాణాలు కూడా అప్పుడప్పుడు పోవచ్చు. అది అట్లుంటుంది దాని శక్తి అనేది. సో దానికంటే ముందు ఇలా మీరు ప్రొటెక్షన్ చేసుకొని ఏదన్నా చేసేది ఉంటే మాత్రం మంచి రిజల్ట్ అయితే పొందొచ్చు అండ్ మీకు కూడా రక్షణ ఉంటుంది. సో ఇది అన్నట్టు ఇవి చాలా ఇంపార్టెంట్. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, మనకేంటి ఫస్ట్ మనకి దర్దే షరీఫ్, దాంట్లో దర్దే ఇబ్రాహిం కూడా ఉంటుంది. దర్దే షరీఫ్ దరూద్ చదవండి 7 టైమ్స్. సూరే ఇఖ్లాస్ అండ్ సూరై ఫలక్ అండ్ సూరై నాస్, ఇవి మూడు తర్వాత ఆయతల్ కుర్సీ అండ్ నేను ఇప్పుడు ఇచ్చినటువంటి దువా ఉంది కదా, ఔజు బి కలిమాతిల్లాహి తామ్మ, ఈ దువా ఒక 3 టైమ్స్. అండ్ సూరే బఖారా యొక్క లాస్ట్ చివరి చివరి 2 ఆయతులు ఉంటాయి. సో అవి మీరు చదివేసి ఆయతల్ కుర్సీతో పాటు 3 3 టైమ్స్ చదివేసి మళ్ళీ 7 టైమ్స్ మీరు దరూద్ ఫస్ట్ అయితే దరూద్ చదువుతారో దాన్ని చదివేసి మీరు దమ్ చేసుకోవడం వల్ల చాలా ప్రొటెక్షన్, ఒక లేయర్ లాగా మీకు ఒక ప్రొటెక్షన్ అనేది ఏర్పడడం అయితే జరుగుతుంది. స్పిరిచువల్గా ఏదో ప్రొటెక్షన్ అన్నారు కదా అని కూడా ఏం రాదు, కాకపోతే స్పిరిచువల్గా అంటే దైవశక్తి పరంగా నెగిటివ్ ఎనర్జీని కాపాడేటువంటి శక్తి అనేది ఖచ్చితంగా ఏర్పడుతుంది. సో ఇది అన్నట్టు చేసే ముందు మాత్రం ఖచ్చితంగా మీరు ఏదో శుభ్రంగా ఉండైతే చేయండి. Thank you so much for watching our video. మీకు ఏమైనా డౌట్ ఉన్నా దీని గురించి ఇంకేమన్నా క్లారిటీ లేకపోయినా కింద మన ఇన్స్టా ఐడి ఉంటుంది. సో అక్కడ నుంచి అయితే మీరు కాంటాక్ట్ అయ్యి మాట్లాడవచ్చు. సో అది ఏమైనా డౌట్ ఉంటే, ఇదే కాదు ఏదైనా డౌట్ ఉంటే, బట్ రిప్లై కొద్దిగా లేట్ కావచ్చు, కానీ ఖచ్చితంగా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది.
మీకేమన్నా doubt ఉంటే కామెంట్ చేయండి.
So thank you so much. So ఇంకేమన్నా మీకు వేరే ఏదైనా డౌట్ ఉన్నా దాని గురించి నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా దాని గురించి నేను ఏదో వీడియో చేయడం అనేది జరుగుతుంది.
నాకేమన్నా తెలియని విషయాలు ఉంటే కూడా నాకు కింద కామెంట్లో తెలియజేయండి. సో అన్నీ నేనైతే నా ఓన్గా చెప్పినవి కావు, సో మా గురువులు వాళ్ళు చెప్పిన విషయాలు నేను చెప్పడం జరుగుతుంది.
సో ఇదేనంటే ఓవరాల్గా video. Thank you so much for watching our video.
So thank you so much for watching video.
Thank you so much.